ప్రకటన గ్రంథము రెండో అధ్యాయంలో ప్రారంభం నుంచి మనకి ఇలా వ్రాయబడింది. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము ప్రారంభం నుండి, ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయము, ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకుని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించేవాడు అనగా ప్రభు అయిన యేసు చెప్పు సంగతులు ఏమనగా, ఆ సంఘం యొక్క క్రియలను, సంఘం యొక్క కష్టమును, సంఘం యొక్క సహనమును నేను ఎరుగుదును.
ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఏడు నక్షత్రములు చెప్పు సంగతి చెప్పు సంగతి నీ క్రియలను నీ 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 దుష్టు
సంఘము దుష్టులను సహించలేని స్థితిలో ఉంది.
అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకునే వారిని
అపోస్తలులు కాకయే తాము అపోస్తలులు అని చెప్పుకునే వారిని సంఘము పరీక్షించి వారు అబద్ధికులని నిర్ధారించే స్థాయిలో సంఘం ఉంది.
వారు అబద్ధికులని కనుగొని
నీవు సహనము కలిగి ఆయన నామము నిమిత్తము భారము భరించి అలసట లేని సంఘము అని అర్థమవుతుంది.
నీవు నా నామము నిమిత్తము అలయలేదని నేను ఎరుగుదును.
అయితే నాలుగవ వచనంలో అన్నాడు, అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది.
అయినను మొదటి నీకుండిన నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి
ఇది జాగ్రత్తగా గమనించు. ఎఫెసులో ఉన్నటువంటి సంఘం మీద ఒక తప్పు మోపుతూ ఉన్నాడు. ఇది రాయబడింది ఇంచుమించుగా తొంభై ఐదు తొంభై ఆరు క్రీస్తు శకం. ఇది రాయబడేటప్పటికి ఇక్కడ సంఘం ఏర్పడి సుమారు నలభై నలభై ఐదు సంవత్సరాల కాలం అయ్యింది. నలభై నలభై ఐదు సంవత్సరాల కాలం అనంతరం పరిశుద్ధాత్ముడు అపోస్తులుడైనటువంటి యోహాను ద్వారా ఎఫెసులో ఉన్నటువంటి సంఘానికి ఈ మాటలు తెలియజేస్తూ, నీ మీద నేను ఒకటి తప్పు ఒకటి మోపుతున్నాను అన్నాడు. తప్పుది ఏంటి? మొదట నీకుండినటువంటి ప్రేమని వదిలితివి. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయము.
ఆ మొదటి అట్లు చేసి నీవు మారు
అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేతును.
లేని యెడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేశాడు.
దీపస్తంభము అని అంటే సంఘము. మొదటి అధ్యాయంలో పంతొమ్మిది ఇరవై వచనాల్లో ఆ ఏడు సువర్ణ దీపస్తంభముల సంగతి వ్రాయము, ఆ ఏడు నక్షత్రములు ఏడు సంఘములకు దూతలు, ఆ ఏడు దీపస్తంభములు ఏడు సంఘములు.
ఏడు సంఘం.
ఆసియాలో ఉన్నటువంటి ఏడు సంఘాలకి సందేశాన్ని ఇచ్చాడు. ఒక్కొక్క సంఘానికే సందేశాన్ని ఇచ్చాడు.
ఇదిగో ఇప్పుడు దీపస్తంభం అంటే ఏంటి ఇక్కడ?
సంఘం.
సంఘము. ఒకవేళ మీరు మారు మనసు పొందితే సరి, పొందకపోతే
సంఘంలో
దీపస్తంభమును దాని చోటు నుండి తీసేస్తాను, నేను నీ యొద్దకు వచ్చే పని చేస్తాను. దురదృష్టకరమైన పరిస్థితి ఏంటంటే ఈ స్థానిక సంఘం ఆ తర్వాత కనుమరుగైపోయింది. పెద్దలు ఉన్నారు ఇక్కడ, ఎఫెసులో పెద్దలు ఉన్నారు. అపోస్తుల కార్యాలు ఇరవై అధ్యాయం మనం చూసినప్పుడు మిలేతు నుండి వారికి ప్రత్యేకంగా వర్తమానం పంపించాడు. వారిని రప్పించి వారితో మాట్లాడాడు, వారిని అనేకమైనటువంటి హెచ్చరికలు చేశాడు. అపోస్తుల కార్యాలు ఇరవై అధ్యాయం మనం చూసినప్పుడు పదిహేడవ వచనం నుండి అతడు మిలేతు నుండి ఎఫెసునకు, అంటే ఎఫెసులో ఉన్నటువంటి ప్రభు సంఘానికే వర్తమానం పంపి సంఘపు పెద్దలను, అంటే ఇప్పుడు ఆ స్థానిక సంఘం ఏ స్థాయిలో ఉంది?
ఎఫెసునకు వర్తమానం సంఘపు పెద్దలను పిలిపించాను పిలిపించాను. పెద్దలు కలిగి ఉన్న సంఘం.
ఆ పెద్దలు కలిగినటువంటి స్థాయిలో ఉంది స్థానిక సంఘం. ఇంక ఇదే చివరిసారి కలుసుకోవడం, ఇంకా మరొకసారి మీరు నా ముఖాన్ని చూడరు అన్న మాటకే వారు బహు విశేషంగా వారు ఏడ్చారు. ఆయన మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నారు. కాబట్టి వారికి అనేకమైనటువంటి సంగతులు తెలియజేశాడు. ప్రయోజనకరమైనది ఏదైనా ఉందంటే దేన్ని నేను దాచుకోకుండా ప్రతి దాన్ని ఇంటింటా బహిరంగంగా నేను బోధించాను. దేవుని సంకల్పమంతా మీకు తెలపకుండా నేను ఏది దాచుకోలేదు. కాబట్టి ఇక మీదట మీలో ఎవరి నాశనం విషయమైనను ఇదిగో నేను దోషిని కానని నేడు మిమ్మును సాక్ష్యం పెడుతున్నాను. కాబట్టి ఇరవై తొమ్మిదో వచనంలో, ఇరవై ఎనిమిదో వచనంలో పరిశుద్ధాత్మ తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్ మందను గూర్చి మిమ్ము మట్టుకు మీ మట్టుకు మిమ్మును గూర్చి,
దేవుడు మందను గూర్చి మీ మట్టుకు మిమ్మల్ని గూర్చి మిమ్మల్ని గూర్చి జాగ్రత్తగా ఉండుడి.
అదిగో పెద్దలారా మీ మట్టుకు మీరు జాగ్రత్తగా ఉండండి, మందను గూర్చి మీరు జాగ్రత్తగా ఉండండి. కారణం ఏంటంటే నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్ళు మీలో ప్రవేశించిన నాకు తెలియను, వారు మందను కనికరింపరు.
మీ
మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవాలని వంకరి మాటలు పలుకు మనుషులు మీలోనే బయలుదేరుదురు.
బయలుదేరి
ఇదిగో మూడు సంవత్సరాలు రాత్రింబగళ్ళు నేను కన్నీళ్లు విడిచిచు ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్తున్నాను, మీరు జ్ఞాపకం చేసుకుని మెలకువగా ఉండుడి.
ప్రతి
ఇప్పుడు దేవునికి ఆయన కృపావాక్యమునకును మిమ్మును అప్పగించుచున్నాను.
మిమ్మల్ని అప్పగించు.
ఇక మీదట మీరు నా ముఖము చూడరు. నేను తిరిగి మళ్ళీ యెరూషలేము వెళ్ళిపోతున్నాను. అంటే సంఘం ఏ స్థాయిలో ఉందో మీరు ఆలోచించండి.
వారి తొలినాటి వారి ప్రేమ ఎలాంటిదో మనం చూడాలంటే అపోస్తుల కార్యాలు పంతొమ్మిదో అధ్యాయంలో మనం చూసినప్పుడు బాప్తిసం పొందిన వాళ్ళే వాళ్ళందరూ. అలాంటి వారి దగ్గరికి ఆయన వెళ్ళి ప్రశ్నించాడు. పంతొమ్మిదో అధ్యాయం ఒకటో వచనంలో ఎఫెసునకు వచ్చి కొందరు శిష్యులను చూచి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని వారిని అడుగుగా,
అని వారిని వారు పొందుతున్నాము.
పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతే మేము వినలేదని చెప్పారు. అప్పుడే అతడు, అలాగైతే మీరు దేనిని బట్టి బాప్తిసం పొందితిరని అడుగుగా, వారు యోహాను బాప్తిసమును బట్టి. అంటే బాప్తిసం పొందారా? పొందారు. వారికి వివరంగా ఆయన సంకల్పం అంతా చెప్పిన తర్వాత ఐదవ వచనంలో వారు ఆ మాట విని ప్రభు అయిన యేసు నామమున బాప్తిస్మము పొందిరి. ఒకసారి బాప్తిసం పొందినవాడు అది ఎలాంటిది అనేటువంటి ఆ పునరాలోచన లేకుండా చనిపోయేటంత వరకు అలాగే కాలయాపన చేసేటువంటి పరిస్థితుల్లో వీళ్ళు పునరాలోచించుకుని సత్యాన్ని ఉన్న తర్వాత బాప్తిసం పొందారంటే వారి తొలినాటి ప్రేమ ఎలాంటిది? దేవుని మీద ఉన్న ప్రేమ, వారి సత్యం పట్ల వారికి ఉన్నటువంటి మక్కువ ఎలాంటిది? దేవుని పట్ల, సువార్త పట్ల, సత్యం పట్ల, వాక్యం పట్ల వాళ్ళ ప్రేమ, వాళ్ళ విశ్వాసం ఏ స్థాయిలో ఉంది? ఇది ఇప్పుడు లాస్ట్కి వచ్చినప్పుడు అంటాడు, అయినను మీ మీద ఒక తప్పు ఒకటి మోపవలసి ఉంది. ఏంటి తప్పేంటి? మొదట మీకున్న ప్రేమను మీరు విడిచిపెట్టారు. అప్పుడున్న ఆసక్తి ఇప్పుడు మీకు లేదు, అప్పుడున్న ప్రేమ ఇప్పుడు మీకు లేదు. కాబట్టి అక్కడ స్థానిక సంఘం ఏర్పడింది పన్నెండు మంది పురుషులతో. ఏడవ వచనంలో వారందరూ ఇంచుమించు పన్నెండు మంది పురుషులు అన్నాడు.
అనేకులు
సాధారణంగా స్థానిక సంఘాలు ఎక్కడ ఏర్పడుతున్నా మొట్టమొదటి స్త్రీలు, స్త్రీల సంఖ్య అధికంగా ఉంటాయి. పురుషులతో పన్నెండు మంది పురుషులతో, అందున సామాన్యులు కాదు, వారు ఎరిగినటువంటి బాప్తిసం పొందినటువంటి వారే. ఎంత యథార్థ పరులు. కాబట్టి అది మనం చూడడానికి ఒక చిన్న ఉదాహరణ అది. అంటే తొలినాటి వారి ప్రేమ. రెండో సంగతిని మనం చూసినప్పుడు ఇది ఒక పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో విశ్వసించిన వారు అనేకులు వచ్చి తాము చేసిన వాటిని తెలియజేసి ఒప్పుకొనిరి.
తాము చేసిన వాటిని తెలియజేసి ఒప్పుకొనిరి. మరియు
మరియు మాంత్రిక విద్యను అభ్యసించిన వారు అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి.
అనేకులు తమ పుస్తకములు అందరి ఎదుట వాటిని కాల్చివేసి వారి లెక్క చూడగా
వారి ప్రేమ కనబడుతుందా?
ఇప్పుడు నమ్మితే నమ్మో, పుస్తకాలు కాల్చాల్సిన పని ఏముంది నీకు? కానీ అందరి ముందు తీసుకొచ్చి తమ పుస్తకములు అందరి ఎదుట కాల్చివేసిరి. వారు లెక్క చూడగా వాటి వెల యాభై వేల వెండి రోకలాయెను.
యాభై
అంతటి ప్రేమ కలిగినటువంటి ఆరంభ స్థితి. ఆ కింద మాట అన్నాడు, ఎంత ప్రభావముతో ప్రభువాక్యము ప్రబలమై వ్యాపించుచుండెను. ఇప్పుడు ఇవన్నీ హార్ట్ఫుల్ గా జరిగి ఉంటాయా? హార్ట్ఫుల్ గానే జరిగినాయి. ఇదేదో వెనకాల నుంచి ప్రలోభమో లేకపోతే మనుషుల్ని మెప్పించే కార్యక్రమం కాదు. వారు తమ తమ మాంత్రిక విద్యను అభ్యసించినటువంటి వారు తమ పుస్తకాలు తెచ్చి బాహాటంగా కాల్చేసి, లేకపోతే అక్కడ శిష్యులైనటువంటి వారు ఉపదేశాన్ని విని సత్యాన్ని గ్రహించి వారు బాప్తిసం పొంది చేర్చబడ్డారంటే ఇవన్నీ హార్ట్ఫుల్ గా హృదయపూర్వకంగా జరిగిన కార్యక్రమాలే. ఇప్పుడు ఈ సంఘటన జరిగినప్పటికీ అపోస్తలుడైన పౌలు తన రెండవ సువార్త ప్రయాణం ఇది. రెండవ సువార్త ప్రయాణం అంటే ఇంచుమించుగా మీకు ఏమైనా ఐడియా ఉందా? రెండవ సువార్త ప్రయాణం ఏ కాలం? రెండవ సువార్త ప్రయాణం అంటే సుమారు నలభై తొమ్మిది నుంచి యాభై రెండు మధ్యలో రెండవ సువార్త ప్రయాణం. ఇప్పుడు ప్రకటన గ్రంథం రాయబడింది ఎప్పుడు?
తొంభై ఐదు తొంభై ఆరు.
ఇది ఇంచుమించు ప్రకటన గ్రంథం
తొంభై ఐదు తొంభై ఆరు.
తొంభై ఐదు తొంభై ఆరు మధ్యలో. ప్రారంభంలో వీరి ప్రేమ ఏ స్థాయిలో ఉందో చూడండి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఈయన తప్పిదం మోపుతున్నాడు. తప్పు ఏంటి? తప్పేంటి? మొదట నీకున్న ప్రేమను విడిచిపెట్టావు. మొదట ఉన్న ప్రేమను వదిలితివి. కాబట్టి ఇప్పుడు మధ్యలో మళ్ళీ ఎఫెసీలకు ఒక పత్రిక రాశాడు ఆయన, ఎఫెసీ పత్రిక. ఇది ఎప్పుడు రాయబడింది? ఇది అరవై ఒకటి అరవై ఒకటిలో రాయబడింది. ఇప్పుడు ఎఫెసీలో సంఘం ఏర్పడి మళ్ళీ వారికి పత్రిక రాసేటప్పటికి సుమారు ఒక పది సంవత్సరాలు. ఎఫెసీ పత్రిక రాసేటప్పటికి సంఘం ఏర్పడిన తర్వాత సుమారు పది సంవత్సరాలు. ఇదిగో మళ్ళీ ప్రకటనలో ఆసియాలో ఉన్నటువంటి ఏడు సంఘాలకు తెలియజేస్తున్నాడు. సుమారు ఎంత? ఒక నలభై యాభై సంవత్సరాల మధ్యలో, నలభై యాభై సంవత్సరాల మధ్యలో. ప్రారంభం ఎలాగుంది? ఆ గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం మూడో వచనంలో వారితో కూడా ఇలాంటి మాట ఉపయోగిస్తాడు. మొదట ఆత్మానుసారముగా ఆరంభించి
ఇప్పుడు శరీరానుసారము
ఇప్పుడు శరీరానుసారముగా పూర్ణవుదురు కారా?
వ్యర్థమునే గాని
కాబట్టి ఇప్పుడు ప్రారంభంలోనేమో ఎంతో ఉన్నతంగా పన్నెండు మంది పురుషులతో బాప్తిసం పొందిన వారే, కానీ సత్యాన్ని గ్రహించిన తర్వాత పన్నెండు మంది పురుషులు ముందుకు వచ్చారు, బాప్తిస్మం పొందారు, సంఘం ఏర్పడింది. మాంత్రిక విద్యను అభ్యసించినటువంటి వారు కూడా మార్పు పొందారు. వారు ఏం చేశారంటే వారు తమ పుస్తకాలను తీసుకొచ్చి బాహాటం కాల్చేశారు. సుమారు యాభై వేల వెండి రూకలు విలువ చేసే పుస్తకాలు కాల్చివేయబడ్డాయి. ఎంత ప్రభావముతో అక్కడ సంఘం ఏర్పడింది. మరొక ఇన్సిడెంట్ మనం చూస్తే ఇరవై మూడవ వచనం నుండి, ఆ కాలమందు క్రీస్తు మార్గమును గూర్చి చాలా అల్లరి కలిగెను. ఏలయనగా దెమేత్రియు అని ఒక కంసాలి, ఒక కంసాలి ఉన్నాడు.
అర్తెమిదేవి
ఆసియా ప్రాంతమంతా అర్తమీదేవి యొక్క వెండి గుళ్ళను చేయటం వలన ఆ పని వారికి మిగులు లాభం కలుగు చేయుచున్నాను. అతడు వారిని పనిచేయు ఇతరులు ఇతరులు గుంపు కూర్చి, అయ్యలారా, ఈ పని వలన మనకు జీవనం బహుబాగుగా జరుగుతున్నది, మంచి బిజినెస్ జరుగుతూ ఉంది.
మీకు తెలియదు.
గుళ్ళు గోపురాలు విగ్రహాలు ఇది. అయితే చేతులతో చేయబడిన చేయబడినవి దేవతలు కావని పౌలు చెప్పి ఎఫెసులో మాత్రము కాదు, దాదాపు ఆసియంతటా బహుజనులను ఒప్పించుచు త్రిప్పి ఉన్న సంగతి మీరు చూచి విని ఉన్నారు.
ఎఫెసులో మాత్రము కాదు, దాదాపు
కాబట్టి చిన్న పుల్లెట్టాడు వెళ్ళి, మన జీవనం పోతుంది దీనివల్ల. అతనేమో ఇలాంటి ప్రచారం చేస్తున్నాడు, అనేకులు అటువైపు తిరుగుతున్నారు. ఇప్పుడు మన బ్రతుకు తెరువు ఏం కావాలి? బ్రతుకు తెరువు గురించి మాత్రమే మాట్లాడతలేదు, మన దేవత ప్రెస్టేజ్ ఏం కావాలి? అక్కడ ఇరవై ఎనిమిదో వచనంలో వారు విని రౌద్రముతో నిండిన వారే ఎఫెసీయుల అర్తమీదేవి మహాదేవిని కేకలు వేసిరి.
రౌద్రముతో నిండిన ఎఫెసీయుల అర్తెమిదేవి పట్టణము బహు
ఎంతసేపు? ముప్పై నాలుగో వచనంలో ముప్పై నాలుగు, అయితే అతడు యూదులని వారు తెలుసుకున్నప్పుడు అందరూ ఏకశబ్దముతో రెండు గంటల సేపు ఎఫెసీయుల అర్తమీదేవి మహాదేవిని కేకలు వేసిరి.
అయితే రెండు గంటల సేపు ఎఫెసీయుల అర్తెమిదేవి అంతటి పట్టణము
బా, ఎంత వ్యతిరేకత ఉందో ఆలోచించండి. ఎక్కడైనా రోడ్ల మీద ధర్నా చేస్తే మహా చేస్తే ఒక పావు గంట, ఏదైనా నినాదాలు చేస్తే ఇంకా చేస్తే ఒక అరగంట, రెండు గంటలు మారు మ్రోగిపోయేటట్లుగా
నినాదాలు
నినాదాలు చేశారంటే ఎంత వ్యతిరేకత మధ్యన అక్కడ సంఘం ఏర్పడింది. కాబట్టి ప్రారంభంలో వాళ్ళు అంత గొప్ప స్థితిలో వాళ్ళు ఆరంభించారు. సంఘ పెద్దలు అక్కడ ఏర్పడ్డారు, పురుషులతో అక్కడ సంఘం ఏర్పడింది. తీవ్రమైనటువంటి వ్యతిరేకత మధ్య సంఘం ఏర్పడింది. మాంత్రిక విద్యను అభ్యసించిన వారు కూడా సమస్తాన్ని తీసుకొచ్చి కాల్ చేశారు. అలాంటి పరిస్థితుల్లో సంఘం ఏర్పడింది. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇదిగో ఒకటి తప్పు ఒకటి మోపుతున్నాను అన్నాడు, కానీ దిద్దుకోవడానికి ఛాన్స్ ఇస్తున్నాను అన్నాడు. నువ్వు మారు మనసు పొందితే ఓకే, నువ్వు మారు మనసు పొందకపోతే నేను వచ్చి, నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటు నుండి తీసివేతును.
ఈ దీపస్తంభం తీసివేత.
కాబట్టి అది తర్వాత కాలంలో పూర్తిగా కనుమరుగైపోవడానికే దారి తీసినటువంటి పరిస్థితులు ఈరోజు మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన స్థానిక సంఘాలు ఇంచుమించుగా భారతదేశంలో క్రీస్తు సంఘం ప్రారంభమయ్యి సుమారు ఒక అరవై అరవై ఐదు సంవత్సరాల కాలం ఇండియాలో ప్రారంభమయ్యి పరిస్థితులు ఎలాగున్నాయి, స్థానిక సంఘం యొక్క పరిస్థితులు ఎలాగున్నాయి. కానీ ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు ఎఫెసీయులకి పత్రిక రాశాడు కదా, పత్రిక రాసినప్పుడు ఎక్కడైనా ఈ పత్రికలో వాళ్ళ పరిస్థితి బాగోలేదని ఏమైనా చెప్పిన సంగతులు ఏమైనా ఉన్నాయా? ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో ఆరు అధ్యాయాలు ఉన్నాయి. ఆరు అధ్యాయాలు ఎక్కడైనా ఇదిగో మీ పరిస్థితి బాగోలేదు, మీ ఆత్మీయ జీవితం బాగోలేదు, మీరు ఇదిగో ఇది దిద్దుకుంటే బాగుంటుంది కొన్ని పత్రికలు చెప్పాడు. ఇదిగో మీ పరిస్థితి బాగోలేదు, మీ సహవాసం బాగోలేదు, లేకపోతే ఇదిగో వీటి విషయంలో మీరు కరెక్షన్ చేసుకోండి, లేదా బెత్తంతో మీ దగ్గరికి రావాలా, మీరేం కోరుకుంటున్నారు, ఇలాంటి కొన్ని పత్రికలు కనపడతాయి. ఎఫెసీ పత్రికలు అలాంటివి ఏమైనా ఉన్నాయా? నాకు తెలుసున్నంత వరకు ఆరు అధ్యాయాలు ఎక్కడా కూడా ఇదిగో ఈ తప్పు మీ మీద, మీలో ఈ లోపం ఉందని కానీ సహోదరుల మధ్యన ఇది అని ఏం చెప్పలేదు. చాలా ఉన్నత స్థాయిలో రాయబడింది పత్రిక.